ఫ్రెండ్స్, స్క్రీన్ పైన మీకు కొందరు నంబర్లు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు ఎవరో కాదండి, ఖమ్మం కావచ్చు, వరంగల్, నల్గొండ, ఈ మూడు జిల్లాలకు కలిపి గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరుగుతున్నాయి త్వరలో ఈ ట్వంటీ సెవెంత్న. సో ఆ ఎన్నికలకు సంబంధించిన ప్రధాన అభ్యర్థులు వీళ్ళే అక్కడ పోటీ చేస్తారు. అయితే వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది పోటీ చేస్తారు, కానీ వాళ్ళ పేర్లు ఎందుకు రాలేదంటే సోషల్ మీడియాలో కావచ్చు, వాట్సాప్లో, ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇట్లా ప్రజల మధ్యలో ఎల్లప్పుడూ తిరుగుతూ ఈ సామాజిక మాధ్యమాలలో, ట్విట్టర్లలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో మొత్తం హల్చల్ చేస్తున్నారు. ఒకసారి వీళ్ళకి మనం కాల్ చేద్దాం, మరి వీళ్ళ ప్రచారం ఎట్లా నడుస్తుందో తెలుసుకుందాం. ఒకసారి నేను తీన్మార్ మల్లన్నకు ఒకసారి కాల్ చేస్తాను. ఆయన nine eight double six five two four three one four తన నంబరు. మరి తీన్మార్ మల్లన్న ప్రచారం ఎట్లా సాగుతుంది, మరి జనాలు నమ్ముతారా లేదా, గెలుస్తారా లేదా కనుక్కో, తననే కాల్ చేసి కనుక్కుందాం మనం, ఓకేనా? ఆ తర్వాత బక్కా జడ్సన్ కాల్ చేద్దాం, తర్వాత ఆర్జీవికి కాల్ చేద్దాం. నిజమే కాల్ చేస్తాం, జోక్ కాదు. లేపట్లే. అయితే కొందరు ఏమంటారంటే నార్మల్గా కాల్ చేసి లిఫ్ట్ చేయడు సూరన్న, కొంచెం వాట్సాప్లో కాల్ చేయి అంటారు కొందరు. నిజమే, ఒకసారి వాట్సాప్లో కూడా కాల్ చేద్దాం, ఎందుకంటే కనుక్కోవడం తప్పులేదు కదా, మరి తన ప్రచారం ఎట్లా సాగుతుందో తెలవాలి కదా మాకు కూడా. Q news Teenmar Mallanna, okay leave it, తను లేపట్లే ఫోన్. ఇప్పుడు మనం బక్కా జడ్సన్ గారికి కాల్ చేద్దాం ఒకసారి.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
आपने जिस व्यक्ति को कॉल किया है।
బక్కా జడ్సన్ నంబర్ కూడా బిజీ వస్తుంది.
కలుస్తుంది, మాట్లాడదాము సరే.
హలో
హలో అన్న, నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
అన్న నేను సూరన్న, మిమ్మల్ని ఒకసారి కలిసి మీకు పుస్తకం ఇచ్చా, పోలిటిక్స్ పుస్తకం.
ఓకే ఓకే నమస్తే అన్న.
అన్న ఎట్లున్నదన్న ఎలక్షన్స్ ప్రచారం బాగా జరుగుతుందా?
ఆ, నా పని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువనే చేస్తున్నానే.
అంతేనన్న. ఇప్పుడు ఎట్లా ఎట్లా ఎక్కడ ఎక్కడ మన్నా మరి ఖమ్మం ఎక్కువ ఉందా మీకు మెజారిటీ, వరంగల్ నల్గొండనా?
ఆ, నాకు ఖమ్మం ఎక్కువ అనిపిస్తుంది అన్న.
అంతేనా? నల్గొండ వరంగల్ మొత్తం కవర్ చేశారన్నా?
నేను మొత్తం కవర్ చేసిన.
అవునండి, అదే కా ఓకే
నల్గొండ కూడా నాకు ఎక్కువనే ఉన్నది. ఇక వరంగల్ ఎట్లుంటది అనేది ఆ, అర్థమైతలేదు. లోకల్ కదా మనది.
ఓకే ఓకే నేనన్నా నేను రిప నేను సూరన్న టీవీనా.